బాగా వెళ్తుందన్న విషయాన్ని కూడా తెలియజేస్తున్నాం. ఎందుకనంటే ఈరోజు రాష్ట్రంలో దాదాపు నాలుగు వందల ఇరవై కేసులు నమోదైతే అందులో మూడు వందల అరవై కేసులు ఢిల్లీ నుంచి వచ్చిన వాళ్ళే, మిగిలిన అరవై కేసులు విదేశాల నుంచి వచ్చిన వాళ్ళైతేనేమి, అలాగే ఇతర కారణాల వల్ల వచ్చిన వాళ్ళైతేనేమి ఆ కేసులు రావడం జరిగింది. అయినప్పటికీ కూడాను ఎవరూ కూడా ఆందోళన చెందవలసినటువంటి అవసరం లేదు. ఎందుకంటే మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కరోనా నియంత్రణలో ఎన్నో పటిష్టమైనటువంటి చర్యలు తీసుకుంటున్నారు. ఈరోజు దాదాపు మన రాష్ట్రంలో నూట ముప్పై నాలుగు ప్రాంతాల్లో వైరస్ ఎక్కువగా ఉందని గుర్తించడం జరిగింది. వాటన్నిటినీ కూడాను హాట్స్పాట్స్గా గుర్తించి అక్కడ రాకపోకలు పూర్తిగా నిషేధించబడిందని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాం. అలాగే మన రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని మండలాలని కూడాను మూడు జోన్లుగా విభజించి రెడ్, అలాగే ఆరెంజ్, గ్రీన్ జోన్లుగా విభజించి దాదాపు ముప్పై ఏడు మండలాల్లో ఈరోజు రెడ్ జోన్ గాను, నలభై నాలుగు మండలాల్లో ఆరెంజ్ జోన్ గాను, ఐదు వందల తొంభై ఐదు మండలాల్లో ఈరోజు గ్రీన్ జోన్లుగా విభజించి అక్కడ లాక్డౌన్ని కట్టుదిట్టంగా అమలు చేస్తున్నామన్న విషయాన్ని కూడా మీ ద్వారాగా ప్రజలకు తెలియజేస్తున్నాం. అలాగే రాష్ట్రంలో దాదాపు ఇరవై ఏడు వేల ఐసోలేషన్ బెడ్స్ను కూడా రెడీ చేశాము. పదమూడు జిల్లాల్లో కూడాను పదమూడు కోవిడ్ నైన్టీన్ హాస్పిటల్ను కూడాను ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ముందస్తు చర్యల్లో భాగంగా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మన రాష్ట్రంలో ఉన్నటువంటి ఐదు పాయింట్ మూడు కోట్ల ప్రజలకి దాదాపు పదహారు కోట్ల మాస్కుల్ని ఒక్కొక్క వ్యక్తికి మూడు మాస్కులు చొప్పున పంపిణీ చేయబోతున్నారన్న విషయాన్ని కూడా మీ ద్వారా ప్రజలందరికీ తెలియజేస్తున్నాం. అలాగే ఈరోజు కరోనా వ్యాప్తి చెందకుండా ఉండడానికి కట్టుదిట్టమైనటువంటి చర్యలు తీసుకుంటూ ఈ లాక్డౌన్ పరిస్థితుల్లో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వానికి ఆదాయం లేదు, అలాగే ప్రజలకు కూడా ఆదాయం లేనటువంటి పరిస్థితి. ఇటువంటి ఇటువంటి క్లిష్ట పరిస్థితుల్లో కూడా ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు ఇన్ని ఇబ్బందుల్లో ఉన్నటువంటి ప్రజలకి అన్ని రకాలుగా కూడా ఈరోజు ఆదుకుంటూ రేషన్ పంపిణీ విషయంలో కానీ, వెయ్యి రూపాయల ఆర్థిక సహాయం కానీ, ఇన్ టైంలో ఎవరైతే వృద్ధులు, వికలాంగులు, వితంతువులకు పెన్షన్ అందివ్వడంలో కానీ ఎన్నో మంచి మంచి చర్యలు ఈరోజు ప్రభుత్వం చేపడుతుందన్న విషయాన్ని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాం. ఇటువంటి పరిస్థితుల్లో రేషన్ని ఇన్ టైంలో అందరికీ ఇస్తూ మళ్ళీ పదిహేనో తారీఖున రెండో విడత రేషన్ పంపిణీ చేయడానికి అన్ని కట్టుదిట్టమైనటువంటి చర్యలు కూడా ప్రభుత్వం తీసుకుంటుందని మీ ద్వారా ప్రజలకు తెలియజేస్తున్నాం. అలాగే ఏదైతే రాష్ట్రంలో ఉన్నటువంటి రేషన్ షాపుల ద్వారాగా పదిహేనో తారీఖు నుంచి రెండో విడత స్టార్ట్ అవుతుందో దానికి అన్ని రకాల చర్యలు, సోషల్ డిస్టెన్స్ మెయింటైన్ చేసేలాగా ఈరోజు రాష్ట్రంలో దాదాపు ఇరవై తొమ్మిది వేల రేషన్ షాపులు ఉంటే వాటన్నిటినీ కూడాను ఎనభై వేల షాపులుగా డీసెంట్రలైజేషన్ చేసి ఈరోజు ఏదైతే ఈరోజు పీడబ్ల్యూ మార్కెట్లో కరోనా నియంత్రణ యంత్రాన్ని ఈరోజు ఎన్ ప్రారంభించడం జరిగింది. ఈరోజు ఏదైతే ఈరోజు ఏదైతే మార్కెట్స్కి వచ్చిన వాళ్ళు అవ్వచ్చు, రైతు బజార్లకు వచ్చిన వాళ్ళు అవ్వచ్చు, ఈ ఏదైతే ఈ కరోనా నియంత్రణ యంత్రం ఉందో అందులో ప్రవేశించి ఈ ఏదైతే వైరస్ బారిన పడకుండా ఇది ఉపయోగపడేలాగా ఉంటుందని కూడా అందరికీ సూచిస్తున్నాము. ఈ కరోనా నియంత్రణ యంత్రంలోకి ప్రవేశించి వెళ్ళడం ద్వారాగా మొత్తము బయటంతా తిరిగి మీరు వీళ్ళకి ఇళ్ళకి వెళ్ళినప్పుడు ఏదైతే వైరస్ ఉందో ఆ వైరస్ అన్నది మీకు వ్యాప్తి చెందకుండా, అలాగే మీ కుటుంబ సభ్యులకు వ్యాప్తి చెందకుండా ఇది మీకు ఉపయోగపడుతుందని చెప్పేసి ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాము. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మహిళా విభాగం ద్వారా ఇది ప్రారంభించబడిందన్న సంగతి కూడా మీ ద్వారాగా ప్రజలకి తెలియజేస్తున్నాం. అలాగే ఈరోజు ఒకసారి మనం గమనించి చూస్తే కరోనా నియంత్రణ విషయంలో ప్రపంచంలోని పక్క దేశాలతో పోలిస్తే మన దేశంలో, పక్క రాష్ట్రాలతో పోలిస్తే మన రాష్ట్రంలో కరోనా నియంత్రణలో ముందస్తు చర్యల్లో మంచి చర్యలు తీసుకుంటుంది ప్రభుత్వం అన్న విషయాన్ని కూడా మీ ద్వారాగా ప్రజలందరికీ తెలియజేస్తున్నాం. ఈరోజు మన ఆంధ్ర రాష్ట్రంలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి ముందస్తు చర్యల వల్ల కరోనా నియంత్రణలో మన షాపులుగా డీసెంట్రలైజేషన్ చేసి, అంటే దీని ద్వారాగా ఎక్కువ సోషల్ డిస్టెన్స్ మెయింటైన్ చేసి కరోనా అన్నది వ్యాప్తి చెందకుండా ప్రజలకి ఏదైతే ఉచిత రేషన్ని పంపిణీ చేయడానికి ప్రభుత్వం అన్ని చర్యలు కూడా తీసుకుంటుందన్న విషయాన్ని మీ ద్వారా తెలియజేస్తున్నాం. అదేవిధంగా పెన్షన్ ఇన్ టైంలో ఏదైతే మొన్న వాలంటీర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇంటికే తీసుకెళ్లి పెన్షన్ని పంపిణీ చేయడం కూడా మనం చూసాం. ఈ రకమైనటువంటి కరోనా నియంత్రణ విషయంలో ప్రభుత్వం మంచి చర్యలు తీసుకుంటూ, అలాగే లాక్డౌన్ పరిస్థితుల్లో ప్రజలకి అన్ని రకాలుగా ఆదుకుంటూ కూడా ప్రభుత్వం ముందుకెళ్తుంది. అలాగే ఈరోజు మన విజయనగరం జిల్లాకు వస్తే నిజంగా చాలా సంతోషంగా ఉంది. మన విజయనగరం జిల్లా ప్రజలు ఎంతో క్రమశిక్షణతో కూడిన వారని చెప్పేసి ఈరోజు రాష్ట్రంలో ప్రతి ఒక్కరు అనుకునే విధంగా ఈరోజు రా మన జిల్లాలో ఉన్నటువంటి ప్రజలు అటు ప్రభుత్వ యంత్రాంగానికి కానీ, పోలీసులకు కానీ, ప్రభుత్వానికి కానీ సహకరిస్తూ ఈరోజు ఒక్క పాజిటివ్ కేసు కూడా మన జిల్లాలో లేకుండా ప్రజలందరూ సహకరించినందుకు వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే మన జిల్లా విషయానికి వస్తే ఈరోజు మన జిల్లాలో కోవిడ్ నైన్టీన్ హాస్పిటల్గా ఈరోజు మన మిమ్స్ హాస్పిటల్ని అన్ని రకాలుగా కూడాను సిద్ధం చేశాము. అలాగే ఇరవై ఏడు క్వారంటైన్ సెంటర్లను ఏర్పాటు చేశాము. ఇరవై ఏడు క్వారంటైన్ సెంటర్లకి కూడాను మండల స్థాయి అధికారుల్ని ఎప్పటికప్పుడు సమీక్షించడం కోసం నోడల్ ఆఫీసర్లుగా ఇరవై ఏడు మండల స్థాయి అధికారులను కూడా వేయడం జరిగింది. అలాగే మన జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి క్వారంటైన్ సెంటర్లో ఎవరైతే ఎవరైనా ఏంటది పక్క జిల్లాల నుంచి వచ్చిన వాళ్ళు కానీ, వేరే రాష్ట్రాల నుంచి వచ్చిన వాళ్ళు కానీ వాళ్ళందరినీ ఒక నూట ఇరవై మందిని క్వారంటైన్ సెంటర్లో ఉంచి వాళ్ళకి అన్ని సదుపాయాలు కూడా ఇస్తున్నాము. ఈరోజు అదేవిధంగా ధరల నియంత్రణ విషయంలో ఎప్పటికప్పుడు చర్యలు తీసుకుంటున్నాము. అలాగే లాక్డౌన్ టైమింగ్ను కూడా తగ్గించి ముందస్తు చర్యలు కూడా తీసుకోవడం జరుగుతుంది.
ఎప్పటికప్పుడు అధికారులతోటి ప్రజాప్రతినిధులు సమీక్షలు నిర్వహించడం, ఎప్పటికప్పుడు అధికారులు అప్రమత్తంగా ఉండడం, అదేవిధంగా జిల్లాలో పోలీసు యంత్రాంగం అంతా కూడాను కట్టుదిట్టంగా పనిచేయడం, మన జిల్లాలో ఉన్నటువంటి అన్ని సరిహద్దుల్ని కూడా ఎక్కడికక్కడ కట్టుదిట్టమైనటువంటి చర్యలు తీసుకుంటూ పక్క జిల్లా వాళ్ళు ఎవరైనా ఎవరైనా వస్తే రావడానికి ప్రయత్నం చేస్తే రాకుండా చేయడం, ఒకవేళ బలవంతంగా ఒకవేళ వచ్చిన వాళ్ళని క్వారంటైన్ సెంటర్లో ఉంచడం, ఈ రకంగా అన్ని రకాల అన్ని విధాలుగా కూడా జిల్లాలో కరోనా నియంత్రణకు పటిష్టమైనటువంటి చర్యలు జిల్లా అధికార యంత్రాంగం తీసుకుంటుందని చెప్పేసి మీ ద్వారా ప్రజలకు తెలియజేస్తున్నాము. ఇప్పటి వరకు ఎలాగైతే జిల్లాలో ఉన్నటువంటి ప్రజలు ప్రభుత్వానికి అది అలాగే అధికార యంత్రాంగానికి సహకరించారో, ఇంకొన్ని రోజులు ఇలాగే సహకరించి మన జిల్లాని ఈ రకంగానే ఒక పాజిటివ్ కేసు లేకుండా ప్రజలందరూ సహకరించాలి, ఇంట్లోనే ఉండండి అని చెప్పేసి సవినయంగా ప్రజలందరినీ కూడా కోరుకుంటున్నాం.